హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగి తూడ్చి ఇలా గడపని పూజించానండి. గడప ఈరోజు ఎంత నిండుగా కనిపిస్తుందో చూసారు కదా. ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయండి గడప పైన. ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు ఎనిమిది చుక్కలు, నాలుగు వరుసలు, నాలుగు వచ్చే వరకు చుక్క వదిలి చుక్క పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి గమనియండి, చుక్కలు అర్థమైపోతుంది. తర్వాత ఇలా ముగ్గుని కలిపేసుకుందాం. ఇంకా నాలుగు చుక్కల్ని ఇలా గీతలాగా గీసేసుకొని ఇలా ఒక కర్రలాగా వేసుకోండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయండి. తర్వాత దానిపైనకి ఒక నాలుగు చుక్కలు ఉన్నాయి కదా, ఆ నాలుగు చుక్కలకి ఇలా రౌండ్గా గీసేసి ఒక పిట్ట ఆకారం గీయాలండి. అంతే. ఇక్కడ వైపు ఉన్నాయి రెక్కల్లాగా నాలుగు చుక్కల్ని కలిపేసుకోవాలి. ఇటువైపు ఒక చుక్కని కూడా ఒక ఆకులాగా కలిపేసామంటే ఒక రెక్కలాగా వచ్చేసాయండి. చూసారు కదా ఎంత బుజ్జిగా బాగుందో పిట్టలన్నీ. అన్ని వైపులా సేమ్ ఇలాగా వేసుకొని ఆ కర్రలలో మట్టుకు ఇలా రెండు వేల ఇరవై ఆరు అని రాసానండి. లేదంటే మీరు welcome to అని కూడా రాసుకోవచ్చు. నేను మటుకు ఇట్లా రాసి చూపించాను. తర్వాత మధ్యలో ఉన్న నాలుగు చుక్కల్ని ఇలా ఫ్లవర్ లాగా కలిపేశాను. అటు ఇటు ఒక్కొక్క చుక్క మిగిలింది కదండి ఆ పిట్టల దగ్గర, వీటిని మటుకు ఇలా రౌండ్గా వేసేసుకోవాలి, గీసేసుకోవాలి రౌండ్గా. కానీ నేను ఫ్లవర్ లాగా వేసాను. చూసారు కదా ముగ్గు ఎంత నిండుగా కనిపిస్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటాయండి. ఒక లైక్ చేయండి, మరికొంతమంది కూడా షేర్ అవుతుందండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.